Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనము ఒక ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండ్ కరెంట్ ఎకానమీకి సంబంధించిన అంశం మనం డిస్కస్ చేద్దాం. సో అంశం ఏంటి అనేది అంటే, సో ఎన్ఎస్ఎస్ఓ ద్వారా జస్ట్ రీసెంట్లీ విడుదలైన రివీల్ అయిన రిపోర్ట్ ఏంటంటే All India Household Consumption Expenditure Survey 2022-23 2022-23 సంవత్సరానికి గాను ఈ భారతదేశ వ్యాప్తంగా కుటుంబాలు, సగటు భారతీయ కుటుంబాలు ఖర్చు చేస్తున్న విధానం అంటే ఆహారంపై ఖర్చు, ఆహారేతర వస్తువులపై ఖర్చు ఏ విధంగా చేస్తున్నారో దాని గురించి ఎన్ఎస్ఎస్ఓ శాంపిల్ సేకరించింది, రిపోర్టు తీసుకుంది. ఆ రిపోర్టు సో ఇక్కడ మన భారతదేశంలో Ministry of Statistics and so Programme Implementation అంటే కార్యక్రమాలు మరియు గణాంకాలు అమలు మంత్రిత్వ శాఖ అనేది విడుదల చేయడం జరిగింది. సో మరి దాని ప్రకారం మనకి ఇక్కడ రేపు టీఎస్పీఎస్సిలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు ఇతర పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకి గాను, ఏపీపీఎస్సీ రేపు గ్రూప్ 2 రాయబోయే గ్రూప్ 1కి సంబంధించి మార్చిలో గ్రూప్ 1 ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆ గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించి మరి ఈ house hold consumption expected survey మీద క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక ఫ్యాక్ట్ షీట్ సాధారణంగా అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలో మరి ఇక్కడ భారతదేశంలో గ్రామీణ ప్రాంతాలలో కానీ అండ్ పట్టణ ప్రాంతాలలో కానీ ఇక్కడ కుటుంబాలు ఏ విధంగా వాళ్ళు ఖర్చును చేస్తున్నారని దాని గురించి నివేదిక ఇస్తుంది. ఎవరిస్తున్నారని చెప్తున్న నివేదిక? ఓకే, నివేదిక చూడండి, ఇక్కడ రిపోర్టు పేరేమో ఈ విధంగా తీసుకుందాం. House hold consumption expenditure survey అనేది సర్వే పేరు ఇది. Okay, All India Household Consumption Expenditure Survey అని అంటాం. 2022 22-23 సంవత్సరం. మరి ఇక్కడ ఈ సర్వే దేని ద్వారా జరుగుతుంది? ఎన్ఎస్ఎస్ఓ ద్వారా జరుగుతుంది, నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతుంది. ఈ నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ అనేది ఏంది? So Ministry of Statistics and Programme Implementation ఆధ్వర్యంలో సో ఈ కేంద్రీయ గణాంకాల సంస్థ పనిచేస్తుంది. ఈ కేంద్రీయ గణాంకాల సంస్థ విడుదల చేసే సంస్థ పేరు, సో రిపోర్ట్ ఏంటంటే All India Household Consumption Expenditure Survey 2022-23. గతంలో ఇది ఎప్పుడు వచ్చిందంటే ఎప్పుడు రావాలి వాస్తవానికి 2017-18 సంవత్సరానికి రావాలి. బట్ 2017-18లో రిపోర్టు రాలేదు. చివరిది ఎప్పుడంటే 2011-12లో రావడం జరిగింది. ఓకే, దాదాపు 11 సంవత్సరాల నుండి ఈ రిపోర్టు సంబంధించిన అంశాలు మనకు లేవు కాబట్టి మ్యాక్సిమం పోటీ పరీక్షల్లో కూడా సో దీని గురించి ఎక్కువ మందికి తెలియదు. కానీ ఈసారికి మనకి రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఈ 2024 తెలంగాణలో జరగబోయే ఎగ్జామ్స్లో అన్నింటిలో సో దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు మనం తీసుకుందాం.
ఏంటి ఫస్ట్ అంటే మరి దీనికి సంబంధించి All India household consumption expenditure సర్వేకి సంబంధించిన మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అని తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ కామన్ హౌస్ హోల్డ్స్ లేదా కామన్ ఫ్యామిలీస్ ఏ విధమైన ఆహారపు అలవాట్లను కలిగి ఉన్నారు అండ్ ఆహారం కాకుండా ఏ ఇతర వాటి మీద వాళ్ళు ఖర్చు చేస్తున్నారు అనే దానికి సంబంధించి రిపోర్ట్ విడుదల చేయడం ద్వారా అమ్మ ఈ కుటుంబాలు ఇంకా వాటిని రెగ్యులేట్ చేయడానికి, నియంత్రించడానికి అవకాశం ఉంటుంది అని. సో దీని ప్రధానమైన ఆబ్జెక్టివ్ ఇక్కడ. ఓకేనా? So household spending habits providing crucial insights into consumption patterns, living standards and overall well being. అంటే లివింగ్ స్టాండర్డ్స్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది అని అర్థం ఇక్కడ. ఓకే, సో మంచి ఆబ్జెక్టివ్స్. మరి ఇప్పుడు చూడండి, సో ఇక్కడ ఏ విధంగా రీసెంట్లీ రిలీజ్ 2022-23. సో ఇక్కడ ఎప్పుడు National Sample Survey Office shares in the significant trends in the disparities in households spending across rural and urban areas. గ్రామీణ పట్టణ ప్రాంతాల మధ్య ఉన్న ఈ ఆదాయ అసమానతల గురించి మనకు చెప్తుంది అని అర్థం ఇక్కడ. ఓకే, నేను ఎవరైతే సమస్య చెప్పాను కదా, నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ ద్వారా ఇది విడుదలవుతుందని. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ సో ఫస్ట్ ఎప్పటి నుండి స్టార్ట్ చేసింది అని తీసుకున్నప్పుడు ఈ సంస్థ వాస్తవానికి నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ అనేది 1972-73 నుండి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నివేదికను విడుదల చేస్తుంది. See, expenditure surveys once every 5 years since 1972-73. So అదేవిధంగా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ 2017-18లో జరగాలి వాస్తవానికి, కాకపోతే అక్కడ మనకు కొంత డాటా క్వాలిటీ ఇష్యూస్ వల్ల సో మనకు ఆ రిపోర్టు రాలేదు. ఇప్పుడు ఆ రిపోర్ట్ వచ్చింది కాబట్టి దానికి సంబంధించి నువ్వు ఎగ్జామ్లో ఏం గుర్తుపెట్టుకోవాలనేది కొన్ని ముఖ్యాంశాలు మనం తీసుకుందాం ఇక్కడ. మరి ఏంటి ఆ కీవర్డ్స్ ఇక్కడ తీసుకున్నట్టయితే, సో ఇక్కడ ఫైండింగ్స్ ఏమేమి తీసుకున్నారు? ఫస్ట్ అమ్మ ఇది important, per capita consumption spending trends. Per capita అంటే ఫ్యామిలీస్ వైజ్ తీసుకున్నప్పుడు ఓకే, సో ఇక్కడ ఒక ఫ్యామిలీ సగటున ఎంత ఖర్చు చేస్తుందని చెప్పడానికి ఫస్ట్ థింగ్ తీసుకున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి, వెరీ ఇంపార్టెంట్ ఇది అమ్మ. ఇక్కడ ఈ per capita monthly consumption of expenditure అనేది పెరిగిందంట. ఇక్కడ ఎంత శాతం పెరిగింది? 33 to 40% in 2022-23. అంటే 2011 నుండి 12 నుండి కంపేర్ చేస్తే ఒక కుటుంబం సగటు ఖర్చు ఎంత పెరిగింది అంటే 40% వరకు పెరిగింది. అది ఆహారం కావచ్చు, ఆహారేతర వాటి మీద కావచ్చు, ఏ విధమైన కానీ ఖర్చు పెరిగింది. ఇక్కడ కన్జంప్షన్, మంత్లీ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ అనేది పెరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే సో గ్రామీణ పట్టణ ప్రాంతాలు తీసుకున్నప్పుడు 3.1% గ్రామీణ ప్రాంతాల్లో పెరిగింది, 2.7% అర్బన్ ఏరియాస్లో పట్టణ ప్రాంతాల్లో పెరిగింది అని చెప్తున్నారు. అమ్మ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా తీసుకుంటే 33 నుండి 40% పెరిగితే 2011 and 12 నుండి 2023 వరకు అదే గ్రామీణ ప్రాంతాలు ఎంత పెరిగిందట? 3.1% పెరిగింది. పట్టణ ప్రాంతాలు ఎంత పెరిగింది? 2.7% పెరిగింది. ఏంటి? ఖర్చులు పెరిగినాయి, సగటు ఖర్చులు పెరిగినాయి అని చెప్తున్నాను. Very important. Next తీసుకున్నట్టయితే మరి డిస్పారిటీస్ వ్యత్యాసం ఏ విధంగా ఉందని తీసుకున్నట్టయితే రాష్ట్రాల వారీగా గమనించినప్పుడు రాష్ట్రాల వారికి 28 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ సిక్కిం, ఈ అన్ని రాష్ట్రాలు అత్యధికంగా ఖర్చు చేస్తున్న రాష్ట్రం ఏంటంటే సిక్కిం, గుర్తుపెట్టుకోండి సిక్కిం. సో గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల వారీగా తీసుకున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సిక్కిం రాష్ట్రం అనేది 7,731 ఖర్చు చేస్తున్నారు అక్కడ కుటుంబాలు. పట్టణ ప్రాంతాల్లో 12,105 రూపీస్ ఖర్చు చేస్తున్నారని చెప్తున్నారు. ఇది అత్యధికంగా. నెక్స్ట్ తక్కువగా తీసుకున్నప్పుడు ఛత్తీస్గఢ్ తీసుకున్నప్పుడు అత్యల్పంగా సగటు ఖర్చు చేస్తున్న రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ ఎంత? గ్రామీణ ప్రాంతాలు 2,466, పట్టణ ప్రాంతాలు తీసుకున్నాం 4,483 రూపాయలు ఖర్చు చేస్తున్నారు పట్టణ సగటు కుటుంబాలు. అక్కడ అత్యధికంగా సిక్కింలో ఖర్చు చేస్తుంటే అత్యల్పంగా ఎక్కడ? ఛత్తీస్గఢ్లో ఖర్చు చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అమ్మ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా, అడగచ్చు. 2022-23 ఓకే ఫ్యామిలీ అంటే కుటుంబ సగటు ఖర్చు రిపోర్టు ప్రకారం ఏ రాష్ట్రం అత్యధికంగా ఖర్చు చేస్తుంది, ఏ రాష్ట్రం తక్కువ ఖర్చు చేస్తుంది అనే దానికి సో ఇక్కడ రెండింటిని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు భారతదేశంలో గ్రామీణ పట్టణ ప్రాంతాల పరంగా అత్యధిక వ్యత్యాసం ఉన్న రాష్ట్రం మాత్రం మేఘాలయ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అత్యధిక వ్యత్యాసం. సో డిస్పారిటీని యావరేజ్ అంటే ఇక అసమానతలు, వ్యత్యాసం మీన్స్ డిస్పారిటీ మీన్స్ అసమానతలు. అత్యధిక అసమానతలు గ్రామీణ ప్రాంతాలకు పట్టణ ప్రాంతాలకు అత్యధిక అసమానతలు ఉన్న రాష్ట్రం మేఘాలయ మరియు ఛత్తీస్గఢ్. ఓకే, మేఘాలయ ఆల్మోస్ట్ 86% అసమానతలు గ్రామీణ పట్టణ ప్రాంతాల మధ్య ఉన్నాయి. ఛత్తీస్గఢ్ వచ్చేసి 42% వరకు ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే సో మరి ఏ విధంగా ఇక్కడ తీసుకున్నప్పుడు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి అమ్మ. ఈ రిపోర్టు ప్రకారం తీసుకున్నప్పుడు భారతదేశంలో bottom 5% of the rural population అంటే గ్రామీణ ప్రాంతాల్లో BPL below poverty లైన్లో ఓకే క్రింది నుండి క్రింది స్థాయిలో ఉన్న 5% గ్రామీణ జనాభా అంటే ఆదాయ అసమానతల పరంగా చెప్తున్నాను. ఆర్థికంగా తీసుకున్నప్పుడు ఆర్థిక బలహీనతలు ఉన్న 5% గ్రామీణ జనాభా యావరేజ్ ఎంత ఖర్చు పెడుతుందంటే 1373, 1373 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఓకే, ఆర్థికంగా అత్యంత బలహీనులుగా ఉన్న 5% of rural population. So 13 ఎంత ఖర్చు చేస్తున్నారు? 1373, 1373 రూపాయలు ఖర్చు చేస్తున్నారు అక్కడ. అత్యధిక అంటే వెరీ ఎకనామికల్గా వెరీ పూర్ వాళ్ళు, అలాంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాలు ఈ విధంగా ఖర్చు పెడుతుంటే అమ్మ టాప్ 5% ఆఫ్ పీపుల్. అదే విధంగా తీసుకుంటే అదే గ్రామీణ ప్రాంతాల్లో అమ్మ ఇక్కడ ఆర్థికంగా అత్యధికంగా 5% జనాభా. ఓకే, ఆర్థికంగా వెరీ లోయెస్ట్ 5% తీసుకున్నాడు అండ్ అత్యధికంగా రిచ్ పీపుల్ 5% తీసుకున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో సో ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు? 10,501 రూపాయి ఖర్చు పెడుతున్నారు నెలలో, ఒక నెల రోజుకి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆర్థికంగా బలహీనులేమో 3,1373 రూపాయలు ఖర్చు పెడితే, అదే గ్రామీణ ప్రాంతాల్లో అమ్మ ఆర్థికంగా ఉన్న వాళ్ళు 10,501 రూపాయి ఖర్చు చేస్తున్నారు. అమ్మ ఈ డాటా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అర్బన్ ఏరియాస్లో తీసుకున్న సేమ్ ఇక్కడ the bottom 5% of the people and 5% of the highest people తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ సో ఆర్థిక బలహీనత ఉన్న వాళ్ళు 2,001 రూపాయి ఖర్చు చేస్తున్నారు. నెక్స్ట్ మరీ రిచ్ పీపుల్ ఏంటంటే 20,824 రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఫర్ మంత్. ఇక్కడ ఎక్కడ పట్టణ ప్రాంతాల్లో top 5% of the people. Okay, expenditure household consumption expenditure 20,824. See is it చూడండి. అదే అర్బన్ ప్రాంతాల్లో లోయెస్ట్ పీపుల్ తీసుకున్న 2001 రూపీస్ ఖర్చు చేస్తున్నారు. I mean ఇక్కడ సో ఈ హౌస్ హోల్డ్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. రాష్ట్రాల వారీగా అండ్ నెక్స్ట్ తీసుకున్నప్పుడు ఆదాయ అసమానతలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు. Next below 5% of the rural population, below 5% of the urban population, as well top 5% of the rural and urban పాపులేషన్తో compare చేయాలి మీరు ఇక్కడ. వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ ఇది పేదరికంలో అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకొని ఏకానం పరంగా తీసుకున్నప్పుడు. ఇక నెక్స్ట్ అమ్మ ఇక దీన్ని ఏమైనా కొంత నేను టేబుల్ లాగా ఇవ్వడానికి ట్రై చేశాను. ఓకే, అత్యధికంగా ఖర్చు చేస్తున్న రాష్ట్రం సిక్కిం, సి గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు. తర్వాత లోయెస్ట్ ఛత్తీస్గఢ్ అండ్ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఓకే సరే, ఈ ఆదాయ అసమానతలు ఎక్కువగా మేఘాలయ డాటా మనకి ఇవ్వలేదు అది. సో కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకున్నప్పుడేమో చండీగఢ్ అండి. చండీగఢ్ ఏంటి అత్యధిక ఖర్చు చేస్తున్న కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రథమ స్థానం చండీగఢ్ ఉంటే అమ్మ ఇక్కడ లోయెస్ట్ లడక్ ఉందండి. లోయెస్ట్ అన్నప్పుడు లడక్, అత్యల్పంగా ఖర్చు చేస్తున్న కేంద్రపాలిత ప్రాంతం లడక్. అది గ్రామీణ ప్రాంతాలు, అక్కడ పట్టణ జనాభా లేదు కాబట్టి గ్రామీణ ప్రాంతాలను తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ లక్షద్వీప్ అయితే సెకండ్, దాని తర్వాత సో రెండో అత్యల్ప కేంద్రపాలిత ప్రాంతం ఖర్చు చేస్తున్న వాటిలో ఈ విధంగా అమ్మ ఈ టేబుల్ మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ చూడండి, మరి ఏమేమి అంటే సర్వే, ఈ సర్వే ఏం కవర్ చేసింది, వేటిని వేటిని కవర్ చేసింది అన్నప్పుడు ప్రధానంగా అమ్మ మనం గమనించినట్టయితే సాధారణంగా మీరు తీసుకోండి, ఒక విషయం మీకు చెప్తాను నేను. ఓకేనా, సో రైట్, ఎస్. సో ఇక్కడ మనకి ఎన్ని 28 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు టోటల్ ఎంత 2,61,746 కుటుంబాల మీద పరిశోధన చేశారు, సర్వే చేశారు. ఎవరు? ఎన్ఎస్ఎస్ఓ వాళ్ళు, నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ వాళ్ళు 2,61,746 కుటుంబాలను వాళ్ళను పరిగణలోకి తీసుకున్నారు. అంటే రౌండ్ ఫిగర్ తీసుకుంటే 2.62 lakhs house holds అని చెప్పారు. ఓకేనా? సో వేటి వేటి మీద వాళ్ళు తీసుకున్నారు మరి అని గమనించినట్టయితే అమ్మ ఫుడ్ ఐటమ్స్ అండ్ కన్జ్యూమర్స్ అంటే మీన్స్ ఇక్కడ and service items, next durable goods. Okay, ఈ విధంగా 405 ఐటమ్స్ను వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. కుటుంబాల సంఖ్య, మళ్ళీ కుటుంబాలు ఎన్ని రకాల ఐటమ్స్ మీద ఖర్చు చేస్తున్నారని చెప్పడానికి 405. దానిలో ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, నాన్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, రెండు రకాలుగా ఉన్నాయి. సో ఆ విధంగా మనం గమనించినట్టయితే తీసుకోండి ఇక్కడ అమ్మ, ఇక మరి గ్రామీణ ప్రాంతాల్లో గమనించినట్టయితే ఇక్కడ ఓకే, రూరల్ ఏరియాస్లో ఎన్ని ఫ్యామిలీస్ పరిగణలోకి తీసుకున్నారంటే రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో 1,55,014 కుటుంబాలను తీసుకున్నారు. ఇది గ్రామీణ ప్రాంతాలు. అర్బన్ పట్టణ ప్రాంతాల్లో ఎన్ని ఫ్యామిలీస్ మీద సర్వే చేయడం జరిగిందంటే అమ్మ 1,06,732. ఓకే, 1,06,732 ఫ్యామిలీస్ మీద మీరు సర్వే చేయడం జరిగిందని చెప్తున్నాను. అమ్మ ఈ విధంగా మొత్తంగా తీసుకుంటే 2.62 ఫ్యామిలీస్, 2.62 lakhs లేదా 2,61,746 కుటుంబాల మీద వీళ్ళు సర్వే చేయడం జరిగిందని చెప్తున్నాను. ఓకేనా? సో ఆ విధంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ అన్నీ కూడా ఉచితంగా స్వీకరించబడినవి కావచ్చు, ఓకే, అంటే బహుమతుల రూపంలో రావచ్చు, స్వదేశంలో తయారైనవి, విదేశంలో తయారు, అంటే బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ ఇవన్నీ తీసి పరిగణలోకి తీసుకున్నారు వీళ్ళు. సో అలా 405 ఐటమ్స్ను పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఓకే, డ్యూరబుల్ గూడ్స్ నాణ్యత ఉన్న వస్తువులని, ఎక్కువ వినియోగంలో ఉన్న వస్తువులని, ఆహార వస్తువులని ఈ విధంగా మనం పరిగణలో తీసుకోవాలి. Food items, consumable items, service items, durable goods, నాలుగు రకాలుగా ఉన్నాయి. నాలుగు రకాలుగా మీరు తీసుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో శాతం పరంగా తీసుకున్నప్పుడు వీళ్ళు ఎంత ఖర్చు చేశారని చెప్పడానికి తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి 2022-23 ప్రకారం ఓకే, ఇక్కడ ఆహారం మీద 46.4% ఖర్చు చేశారు. ఆహారేతర వస్తువుల మీద 53.6% ఖర్చు చేయడం జరిగింది గ్రామీణ ప్రాంతాలలో. పట్టణ ప్రాంతాలు తీసుకున్నప్పుడు 39.2% ఆహారం మీద, 60.8% ఆహారేతర వాటి మీద ఖర్చు చేయడం జరిగిందని చెప్తున్నాను.
అర్థమైంది కదా అమ్మ? ఇవి మనం తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు. గ్రామీణ ప్రాంతాలు ఆల్మోస్ట్ 39 నుండి 60 చూడండి ఎంత జంప్ అయిందో ఇక్కడ చూడండి ఈ విధంగా. ఓకే, సో అంటే ఈ మనకు ఆహారం కన్నా ఆహారేతర వస్తువుల మీద డ్యూరబుల్ ఐటమ్స్ కావచ్చు, కన్జ్యూమబుల్ ఐటమ్స్ కావచ్చు, సర్వీస్ ఐటమ్స్ కావచ్చు, వీటి మీద ఎక్కువ ప్రజలు ఇప్పుడున్న జనాభా అంటే సో సగటు కుటుంబాలు దృష్టి పెడుతున్నవి. కానీ ఆహారం మీద దృష్టి తగ్గుతున్నది ఇక్కడ. దాని ఫలితంగానే అమ్మ భారత జనాభా, భారతీయులు అంటే సగటు భారతీయుడు అనారోగ్య సమస్యలోకి వెళ్ళిపోతున్నాడు ఇక్కడ. గుర్తుపెట్టుకోండి, క్రొనాలజికల్ డిజార్డర్స్ కావచ్చు, లేదా కమ్యూనికబుల్ డిసీజెస్ కావచ్చు. సో ఇలా మనం ఎప్పుడైతే ఆహారం మీద మన ఖర్చును తగ్గిస్తున్నామో మీన్స్ అక్కడ సమస్యలు అనేవి ఉత్పత్తి అవుతున్నాయి, ఉత్పన్నం అవడం జరుగుతుందని చెప్తున్నాను. ఓకే అమ్మ, ఈ విధంగా తీసుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ మెథడ్ అంటే ఎలాంటి మెథడ్ని ఇక్కడ ఫాలో అయ్యారని చెప్పడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ రిపోర్ట్ ఏంటంటే, ఈ రెఫరెన్స్ కానీ రిపోర్ట్ ఏంటంటే ఈ పర్ మంత్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఇక్కడ రెండు రకాలుగా తీసుకున్నారు. ఏంటి, over the last 7 days, sorry, over the last 7 days and certain categories మీద లాస్ట్ 365 డేస్. మనము ఏదైనా ఖర్చు చేసేటప్పుడు చూస్తాం కదా, సో ఈ వారం రోజులు సరిపడా వస్తువులు, లేదా మరీ మనకి ఎక్కువగా ఒక ప్రత్యేకమైన అవసరాలు ఉన్న వాటి ఒక సంవత్సరం పాటుగా ఉపయోగపడేటివి, ఇలా రెండు రకాలుగా తీసుకొని మనం ఖర్చు చేస్తాం. కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళు చెప్పారు, లాస్ట్ 7 డేస్, లాస్ట్ 365 డేస్, ఇలా రెండు రకాలుగా చెప్పడం జరిగింది. అండ్ ఇంకొక విషయం ఇక్కడ ఏంటిదంటే సాధారణంగా మనం గమనించినట్టయితే ఓకే అమ్మ ఇక్కడ సో ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా, కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. ఆ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఉన్నా కానీ అమలవుతున్న ప్రజలకు చేరువవుతున్నప్పుడు వాటిని పరిగణలోకి తీసుకున్నట్టయితే అమ్మ ఇక social welfare programs and other sources the average estimated MPCE so in 2022-23 ఎంత అంటే గ్రామీణ ప్రాంతాలు 3,860 రూపీస్, పట్టణ ప్రాంతాలు 6,521 రూపీస్ అని చెప్తున్నారు. సో సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ జనాలకు చేరువైనప్పుడు వాటితో కలుపుకున్నప్పుడు ఈ విధంగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు కొన్ని ఫ్రీ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఆ స్కీమ్లో భాగంగా కోవిడ్ టైంలో ప్రతి కుటుంబానికి 500 కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 500 ఇవ్వడం జరిగింది. అండ్ ఉచిత బియ్యాన్ని అంటే రైస్ సో ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. సో ఇలాంటివి కూడా మనకి ఖర్చు కిందనే పరిగణిస్తుంది ప్రభుత్వం. కాబట్టి వాటితో తీసుకున్నప్పుడు ఈ విధంగా మనం చెప్పాలి.
ఓకే, వెరీ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ, కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా ఉపయోగపడుతుంది. ఓకే, ఈ దానిని మనకి సో దీన్ని చాలా కేర్ఫుల్గా మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఓకే కదా. ఇప్పుడు ఇంకో కొత్త ఇక్కడ, సో ఇక్కడ 1990 నుండి ఇప్పటి వరకు సగటు కుటుంబాలు ఏ విధంగా ఖర్చు చేసిన తీసుకున్నట్టయితే ఇప్పుడు చెప్పినట్టుగా అమ్మ చూడండి, రూరల్ అండ్ గ్రామీణ ప్రాంతాలు. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు సో 3773, 6459 గ్రామీణ ప్రాంతాలు, శాతం ఎంత అంటే 71.2% వ్యత్యాసం అనేది ఉన్నది ఇక్కడ అమ్మ గమనించండి. ఓకే, సో ఇది మనం ఈ విధంగా తీసుకోవాలి. రైట్, నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చూడండి. ఇదే కీ పాయింట్స్లో మనం తీసుకున్నప్పుడు ఫిఫ్త్ పాయింట్ ఏమి ఇచ్చాడు ఇక్కడ అని తీసుకున్నట్టయితే, సో సిక్స్త్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్ మనం సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్తో కలుపుకున్నప్పుడు ఈ విధంగా ఉందని చెప్పుకున్నాం. నెక్స్ట్ షిఫ్టింగ్ కన్సంప్షన్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంది అని తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ జనరల్గా దేని మీద ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. దేని మీద ఎక్కువ ఖర్చు చేస్తున్నారని చెప్పడానికి అమ్మ ఇక్కడ చూడండి, జనరల్గా ఇక్కడ చూడండి, దీన్ని నేను ఒక maximum national sample survey organisation ప్రకారం వచ్చిన ఈ రిపోర్ట్ చూడండి ఒకసారి. ఈ రిపోర్ట్ మనం గమనించినట్టయితే ఏ రాష్ట్రం దేని మీద ఎక్కువగా ఖర్చు చేస్తుంది, తర్వాత అది మనకు కొంచెం డీటెయిల్గా ఎక్కువ టైం పడుతుంది, కానీ ఏ వాటి మీద ఎక్కువ ఖర్చు పెడుతుంది అనేది మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. ఓకేనా, ఒక్కసారి చూడండి అమ్మ ఇక్కడ చూడండి. సో సిరల్, ఓకే, సో 2022-23 సంవత్సరానికి గాను పర్సెంట్ పరంగా తీసుకున్నప్పుడు 3.62% అనేది అమ్మ ఇక్కడ ఆహార పదార్థాల మీద ఖర్చు పెడుతున్నారని చేస్తున్నాను ఇక్కడ ఒక్కసారి గమనించండి. ఓకేనా, రైట్, కనిపిస్తున్నా కూడా చిన్న మినిమైజ్ చేద్దామండి. సో ఇక్కడ 3.62% మళ్ళీ చూడండి ఇది. ఓకేనా, నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇగో ఇంకా ఎక్కువ ఈ దీంట్లో ఎక్కువ దేని మీద ఖర్చు పెడుతున్నారంటే మిల్క్. మీరు గమనించండి, పాల ఉత్పత్తుల మీద వీళ్ళు సగటుగా ఈ విధంగా ఖర్చు పెడుతున్నారు 7.22% 2022-23 సంవత్సరానికి. అదేవిధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ సో బేవరేజెస్ మీద 2% ఖర్చు పెడుతున్నారు. టోటల్గా ఫుడ్ మీద 39% ఖర్చు చేయడం జరిగింది. 39 పాయింట్ అమ్మ ఇక్కడ 17%ను ఖర్చు చేయడం జరిగింది అని చెప్తున్నాను. అదేవిధంగా తీసుకున్నప్పుడు ఎడ్యుకేషన్ మీద 5% ఖర్చు చేస్తున్నారు. ఓకే, సో నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ కన్జ్యూమర్ సర్వీసెస్ మీద 5% ఖర్చు చేస్తున్నారు. రెంట్, సో సాధారణంగా వాటికి సంబంధించిన రెంట్ అంటే ఓవరాల్గా నాన్ ఫుడ్ ఐటమ్స్ మీద 60% ఖర్చు చేస్తున్నారు. 39.17% 17% ఆహారం మీద, 60.8 అంటే 61% అనేది సాధారణంగా నాన్ ఫుడ్ ఐటమ్స్ మీద ఖర్చు పెడుతున్నారని చెప్తున్నాను. ఇది డైరెక్ట్ రిపోర్ట్ అండి. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకున్నట్టయితే డైరెక్ట్ రిపోర్ట్ ఇది.
నేషనల్ శాంపుల్ సర్వే ఆఫీస్ ద్వారా వచ్చిన డైరెక్ట్ రిపోర్టు. సో మీరు కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, డీటెయిల్గా చదవచ్చు అండి. ఆ లింక్ నేను పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, ఓకేనా. దీనిలో ఎవరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారంటే సాధారణంగా మీరు గమనించినట్టయితే ఒకసారి చూడండి, ఓకేనా. సో ఎవరిచ్చారు? Self employed in agriculture, self employed non agriculture, regular and earning agriculture, regular wages and non agriculture, ఇలా దాదాపు ఒక 5 రకాలుగా ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రధానంగా అమ్మ ఇక regular wages or salaries earning in non agriculture వాళ్ళే ఇక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నారని చెప్తున్నాను. నాన్ అగ్రికల్చర్ మీదనే ఎక్కువ ఖర్చు పెడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇది ఈ విధంగా తీసుకోండి, ఓకేనా. ఎంత? 4093 రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని చెప్తున్నారు ఇక్కడ. అర్థమైంది కదా? రైట్. నాన్ అగ్రికల్చర్ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఇది, ఓకే. సో నెక్స్ట్ ఓవరాల్గా తీసుకుంటే ఇతరులు 4684. అండ్ నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్స్ట్ రైట్ ఇంకో అంశం, ఎవరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు రిజర్వేషన్ ప్రకారం తీసుకుంటే schedule tribe, schedule caste, other backward classes and others. ఇక్కడ తీసుకున్నప్పుడు సాధారణంగా schedule tribe 3016, schedule caste 3400, గ్రామీణ ప్రాంతాల వేరు, అర్బన్ ప్రాంతాల వేరండి. అదర్స్ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు 4392 గ్రామీణ ప్రాంతాలు, 7333 అర్బన్ పట్టణ ప్రాంతాల్లో ఖర్చు చేయడం జరుగుతుంది. సో రిజర్వేషన్ ప్రకారం అంటే సో వాళ్ళ యొక్క ఆదాయం ప్రకారం వచ్చే ఆదాయం ప్రకారం వీళ్ళు ఖర్చులు ఉన్నాయి కాబట్టి అమ్మ మీరు ఆ విధంగా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. ఓకే కదమ్మా. ఇప్పుడు చూడండి, ఓకే జనరల్గా మనం గమనించినట్టయితే రైట్, అది డైరెక్ట్ రిపోర్ట్ గురించి చెప్పాను. దానిలో ప్రధానంగా మనం గమనించినట్టయితే so milk products, eggs, fish, meat and processed food మీద ఖర్చు చేస్తున్నారు. సో నెక్స్ట్ తీసుకున్నప్పుడు ఇన్కమ్ డిస్పారిటీ ఇన్సైట్స్ తీసుకున్నప్పుడు ఏ విధంగా తీసుకున్నారంటే top 5% in urban areas 941% of the higher than the bottom of 5% indicating the substantial income inequality. Urban ప్రాంతాల్లోనట okay దిగువ 5% నుండి ఎంత శాతం మనం టాప్ 5% ఎంత ఖర్చు పెడుతున్నారు అమ్మ? వీళ్ళు దిగువ 5% ఆర్థికంగా, వీళ్ళు టాప్లో ఉన్న 5% పీపుల్, వీళ్ళు రిచ్, వీళ్ళు పూర్ పీపుల్. సో వీళ్ళు ఖర్చు పెట్టిన దానికి వీళ్ళు ఖర్చు పెట్టిన దానికి ఎంత తేడా ఉంది అంటే 941% తేడా ఉంది. అంటే 1 రూపీ వీళ్ళు ఖర్చు పెడితే 900 రూపీస్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. చూడండి ఎంత ఇక్కడ ఫైనాన్షియల్ డిస్పారిటీస్ ఉన్నాయనేది మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఓకే, ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇది సాధారణంగా మనం తీసుకున్నప్పుడు అమ్మ చూడండి నెక్స్ట్. సో ఇక్కడ దీంట్లో Household consumption expenditure survey 2022-23. So ఏ విధంగా గమనించింది అంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఎవరిని ఎక్కువగా 5% of the household spending in the significantly more than the bottom 5% highlight in socio economic inequalities. 5% the బాటంలో ఉన్న 5% అండ్ హై ప్లేస్లో ఉన్న హయ్యర్ ప్లేస్లో ఉన్న 5% పీపుల్ని పరిగణలోకి తీసుకున్నారు. Changing the consumption patterns. So ఈ విధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు మిల్క్ ప్రోడక్ట్స్ వీటి మీద వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ గమనించినట్టయితే అమ్మ పాలసీ అండ్ ఇండస్ట్రీస్ ఇంప్లిమెంట్ అని గమనించినప్పుడు సరే ఇది మనకు సోషల్ స్కీమ్స్ అనేవి గవర్నమెంట్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అమ్మ మీరు ఏం చేయాలంటే మనం విషయాలు మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది మనకి సంబంధించి ఏంటిది? So household consumption monthly consumption survey rate అనేది ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనకు చాలా అవసరం అని చెప్తున్నాను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనకు అవసరం ఉంటుంది కాబట్టి ఈ డేటా అనేది మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి. All India household consumption expected survey expenditure survey expected అన్నాను సరే, ఎక్స్పెండిచర్ సర్వే 2022-23 అనేది కరెంట్ ఎకానమీ అండ్ కరెంట్ అఫైర్స్లో మీకు చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఇది ఈరోజు మనం వీడియోలో డిస్కస్ చేసిన అంశం. దీనికి సంబంధించిన లింక్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మేము యాడ్ చేస్తుంటాము. ఓకే, సో నెక్స్ట్ మా ఇక్కడ tspsc group 2కి సంబంధించి mastersonline okay live classes and recorded classes అందిస్తుంది, టెస్ట్ సిరీస్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. దానికోసం mastersonline యాప్ను డౌన్లోడ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అండ్ లైవ్ క్లాసెస్లో మనకి సబ్జెక్టులు geography, mental ability, current affairs లాంటి దాదాపు సబ్జెక్ట్స్ మేము ఇస్తుంటామండి. Okay, thank you very much.